Welcome to exclusive field report. ఇవాళ అంశాలు బ్రీఫ్గా ఒకసారి చూద్దాం. పటాన్ చెరు పాశమైలారంలో అగ్ని ప్రమాదం ఘటనలో 13కి చేరిన మృతుల సంఖ్య. టీబీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు నామినేషన్. పులివెందుల్లో సీఐ నిర్వాకంపై CM Chandrababu serious. BJP AP రాష్ట్ర అధ్యక్షుడిగా పివిఎన్ మాధవ్ నామినేషన్. ఈ అంశాలపై మా ప్రతినిధులు సంగారెడ్డి నుంచి రాము, హైదరాబాద్ నుంచి నాగేందర్, కడప నుంచి సుధీర్, విజయవాడ నుంచి రాజ్ కుమార్ ఫీల్డ్ రిపోర్ట్లో సిద్ధంగా ఉన్నారు పూర్తి వివరాలు అందించడానికి. ముందుగా సంగారెడ్డి అంశం చూద్దాం. సంగారెడ్డి జిల్లాలోని పాశమైలారం రియాక్టర్ పేలుడు ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. మృతుల సంఖ్య 13కు చేరింది. గాయపడిన వారికి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స అందుతోంది. శిథిలాలను భారీ క్రేన్లతో ఎన్డీఆర్ఎఫ్, హైడ్రా సిబ్బంది తొలగిస్తున్నారు. మంత్రి వివేక్ వెంకటస్వామి ఘటనాస్థలికి చేరుకుని పరిశీలించారు. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ఈ ప్రమాదానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే తెలిపారు. డీటెయిల్స్ మా ప్రతినిధి రాము అందిస్తారు ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా. Ramu, over to you.
Sigachi పరిశ్రమల్లో భారీ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. దీంతో రియాక్టర్ ఒక్కసారిగా పేలడంతో పెద్ద ఎత్తున శబ్దాలు రావడంతో ఈ యొక్క మూడో అంతస్తుల బిల్డింగ్ ఏదైతే ఉందో అది ఒక్కసారిగా కుప్పకూలడం జరిగిన నేపథ్యంలోనే శిథిలాల కింద ఇంకా 20 నుంచి 30 మృతదేహాలు అయితే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే 13 మంది మృతి చెందినట్టయితే మనకు సమాచారం ఉంది. దీంతో కొంతమంది క్షతగాత్రులను 13 మంది క్షతగాత్రులను అయితే ఇంకా గాయపడిన 13 మంది క్షతగాత్రులను అయితే పటాన్చెరు ఆసుపత్రికి తరలించి వాళ్ళకి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క పరిశ్రమను పరిశీలించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయనతో పాటు మంత్రి వివేక్ వెంకటస్వామి కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఈ పరిశ్రమకు వచ్చి ఘటన నేపథ్యంలోనే ఇక్కడ పరిశీలించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంలో చూసుకున్నట్టయితే ఇక్కడ మృతి చెందినటువంటి కార్మికులకు సరి అయిన న్యాయం చేయాలన్నట్టయితే వారి బంధువులు పెద్ద ఎత్తున ఇక్కడ ఆందోళన చేపట్టినప్పటికీ అయితే పోలీసుల మధ్య ఇక్కడ వారి బంధువుల మధ్య అయితే కొద్దిసేపు అయితే ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీన్ని అదుపు చేయడానికి పోలీసులు పెద్ద ఎత్తున అయితే భారీగా మోహరించి వీరిని అదుపు చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే ఈ నేపథ్యంలోనే మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా వీరికి సరి అయిన న్యాయము చేస్తాము ప్రభుత్వం తరపున అన్నట్టయితే వీరికి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన నేపథ్యంలోనే ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఈ రెస్క్యూ ఆపరేషన్లో ఈ శిథిలాల కింద ఉన్న ఇంకా మృతదేహాలను అయితే వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికైతే 13 మంది మాత్రమే మృతి చెందినట్టు మనకు సమాచారం ఉంది.
రాము, ముఖ్యంగా 90 మంది ఆ టైంలో అక్కడ ఉన్నట్టు తెలుస్తోంది వర్కర్స్. అదేవిధంగా 30 మందికి పైగా కూడా గాయాలైనట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ట్రీట్మెంట్ ఎలా కొనసాగుతుంది? ఇంకా అదేవిధంగా శిథిలాల కింద ఆ హెల్పింగ్, ఆ సహాయక చర్యలు అవి కూడా త్వరితగతిన చేయాలి. కుటుంబ సభ్యులు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది ప్రస్తుతం? కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?